Telangana రాష్ట్రంలో బీసీలందరూ ఒక తాటి మీద ప్రయాణం చేస్తుంటే తీన్మార్ మల్లన్న మరొక తాటి మీద ప్రయాణం చేస్తున్నాడు అని కొంతమంది బీసీ నేతలు గుసగుసలాడుతున్నారు. నిజానికి ఇది బీసీ నేతలు గుసగుసలాడే అంశం కాదు. అగ్రకులాలలో ఉన్నటువంటి వాళ్ళు, అగ్రకులాలు తన పెత్తనం ఎక్కడైతే చేజారిపోతుందో, ఎలాగైనా ఈ బీసీల మధ్యలోనే గొడవలు పెడితే బీసీలే ఖచ్చితంగా వీళ్ళల్లో వీళ్ళలోనే కొట్టుకు సస్తే మళ్ళీ ఈ అగ్రకులాలకే పెత్తనం చేసే విషయం అవకాశం దక్కుతుందనే కుట్రలో భాగంగా తీన్మార్ మల్లన్న చేసే తన ప్రయత్నాన్ని ఏదో ఒక రకంగా అడ్డుకోవడం కోసం తీన్మార్ మల్లన్న పట్ల బీసీలలోనే వ్యతిరేకతా భావం కలిగే విధంగా అగ్రకులాలకు సంబంధించినటువంటి కొంతమంది స్వార్థపరులు, దోపిడీదారులు, సమాజం యొక్క ధనాన్ని, పబ్లిక్ ధనాన్ని తినమరిగిన వాళ్ళందరూ ఈ విష ప్రచారాన్ని ఎత్తుకున్నారు. నిజానికి బీసీ ఉద్యమంలో ఎక్కడ కూడా అట్లాంటి లోపాలు లేవు. బీసీ ఉద్యమం అనేది ఏ ఒక్క నాయకుడు లేదంటే ఏ ఒక్క కార్యకర్తనో ఏ ఒక్క బీసీ సంఘమో చేయడం లేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల బీసీ సంఘాలు ఈరోజు సమాజం ముందుకొచ్చి బీసీ ఉద్యమాన్ని స్వతంత్రంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. బీసీలలో కూడా అన్ని రకాల కులాలు కూడా తమ కూడా ఒకసారి అధికారంలోకి రావాలి, ఈ ప్రజాస్వామ్యాన్ని వినియోగించుకోవాలి, రాజ్యాంగబద్ధంగా మనం కూడా ప్రజాప్రతినిధులుగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది అని బీసీలలో ఉన్న ప్రతి ఒక్కరూ చైతన్యవంతులై అనేక సంఘాలను ఏర్పాటు చేసుకొని వారి వారి స్థాయిలో వారి వారి పరిధిలో ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి కార్యాచరణ రూపొందించుకొని బీసీల ఉద్యమాన్ని మొదలుపెట్టడం జరిగింది. అయితే తీన్మార్ మల్లన్న కూడా తన పరిధిలో ఉన్నటువంటి అంశాన్ని తీసుకొని ఆయన ఆ సరౌండింగ్లో ఒక బెంచ్ తీసుకొని ఆ ఏరియాకు తగ్గట్టు ఆయన కూడా బీసీల కోసం కొట్లాడుతున్నాడు. ఈ బీసీల కొట్లాటను లేదా ఈ బీసీల పంచాయతీని ఎందుకు ఇంత తక్కువ చేసి చూపించాలని ఈ అగ్రకులాలు కుట్ర చేస్తున్నాయంటే మీకే తెలుస్తుంది రాబోయే రోజులలో. అధికారం చేజారిపోతే అగ్రకులాల జీవితాలు రోడ్ల మీదకి వస్తాయి. వాళ్లకు కష్టం చేసి బతకడం చేత కాదు. ఎట్టి పరిస్థితుల ప్రజల మీద పడి ప్రజల నుంచి వచ్చే ట్యాక్సులతోనే వాళ్ళ జీవనోపాధి సాగాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఈ అగ్రకులాలన్నీ కలిసి ఆడుతున్న డ్రామాగా గుర్తించాల్సిన అవసరం ఉంది.